యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం గ్రామంలో గ్రీన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాల నుండి అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్న వినాయక మండపం వద్ద శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం మధ్యాహ్నం శ్రీ మహాగణేష్ మండపం వద్ద సామూహిక శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రీన్ యూత్ అసోసియేషన్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా రాజాపేట మండలం రఘునాథపురం గ్రామంలో గ్రీన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గత 16 సంవత్సరాల నుండి అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్న వినాయక మండపం వద్ద శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా శుక్రవారం మధ్యాహ్నం శ్రీ మహాగణేష్ మండపం వద్ద సామూహిక శ్రీ రమ సంహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతకల్పం గురించి గ్రామ పౌరోహితులు శ్రీ శనగల చంద్రశేఖర్ శర్మ భక్తులకు వివరించారు. శ్రీ స్వామివారి వ్రతం చేయడం వల్ల కలిగే శుభ ఫలితాలను ఈ స్వామివారి 5 కథల ద్వారా భక్తులకు వివరిస్తూ కలిగే శుభ ఫలితాలను భక్తులకు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులు శ్రీరామ సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత పూజలో పాల్గొని భక్తి శ్రద్ధలతో శ్రీ స్వామివారి కథను విని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు. అనంతరం గ్రీన్ యూత్ అసోసియేషన్ శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ మహాగణపతి నిమజ్జనోత్సవాన్ని రేపు శనివారం సాయంత్రం 5 గంటలకు శ్రీ స్వామివారి నిమజ్జనోత్సవంకు పూలమాలలతో విద్యుత్ దీపాలతో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన దివ్య విమాన రథోత్సవంపై గ్రామ పురవీధుల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో మంగళ హారతులతో మేళ తాళాలతో మహిళల కోలాట భజన నృత్యాలతో భక్తుల భజన నృత్యాలతో ఘనంగా శ్రీ స్వామివారిని ఊరేగించి నిమజ్జనం చేయడం జరుగుతుందని, కావున గ్రామ ప్రజలందరూ శ్రీ మహాగణపతి రథోత్సవంలో నిమజ్జనోత్సవం కార్యక్రమంలో గ్రామ ప్రజలు ప్రియా భగవద్భక్తులందరూ పాల్గొని శ్రీ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి శ్రీ మహాగణపతి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతూ గ్రీన్ యూత్ అసోసియేషన్ సభ్యులు తెలిపారు.
పూజాం కరిష్యే చిత్రమాచ్ఛాదయామి సమస్తరాజోపచార శక్తోపచార భక్తోపచార సత్యనారాయణ స్వామి దేవత వ్రత పూజాం సమర్పయామి. ఉపరి యథాశక్తి నివేదన నమస్కారం పరికల్పయామి. కింద అమ్మ మీరు కూర్చున్న ప్రదేశంలో కాస్త క్లీన్ చేసుకొని కింద నీళ్లు చల్లి అక్కడ నైవేద్యాలు మీరు ఇంటి వద్ద వండుకొచ్చిన ప్రసాదాలు అయితేనేమి, ఇక్కడ మండపం మీద ఉన్నటువంటి ప్రసాదాలు అయితేనేమి అవన్నీ స్వామివారికి నైవేద్యంగా పెట్టండి. రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః. యథాశక్తి నివేదన నమస్కారం పరికల్పయామి. సాంగ సపరివార రమాసహిత సత్యనారాయణ స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థ. కింద నీళ్ళల్లో ఆ నైవేద్యాలు అమ్మ ఇక్కడ నైవేద్యం ఉంది టిపరా.
అదా రవ్వ ప్రసాదమే. అమృతవస్తు అమృత శిఖానమసి ఓం స్వాహ. అమ్మ మీరు చేసిన ప్రసాదం మీరు కూడా తల్లు నీళ్లు అట్లే పెట్టు, నైవేద్యం పెట్టు. చేయి చూపించి నీళ్లు తల్లి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ. 3 సార్లు స్వామివారికి ఎవరో ఒకరు నీళ్లు చూపించి మన తీర్థంలో పోయింది. పాదయోపాద్యం సమర్పయామి. అట్లా తీర్థంలో పాదయోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమన్యం సమర్పయామి. తదుపరి తాంబూలం సమర్పయామి. ఆకు ఒక్క స్వామివారికి తాంబూలంగా ఇచ్చి ఒక్కరు తాంబూలం పెట్టి లేచినవాడి మాణిక్య హారతి. మండపం మీద ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ లే నైవేద్యాలు సరిపోతారు. ఇక ఈ నైవేద్యం
మయా సత్యదేవా కోరితి వేడితి ధరిచేరగనికు భారమా, కరుణా చూపవయ్యా వరమూలియవయ్యా సత్యనారాయణ దేవాది దేవా కరుణా చూపవయ్యా. బిదవాలము మేము ఏమియగానయ్యా, బిదవాలము మేము ఏమియగానయ్యా, మనసే ఆరతిగా అర్పించ సత్యదేవా, మనసే ఆరతిగా అర్పించ సత్యదేవా, కరుణా చూపవయ్యా వరమూలి.